చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీరెంత కాలం, కష్టాల బాటలోని సాగదు పయనం, విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీరెంత కాలం, కష్టాల బాటలోని సాగదు పయనం, విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను.
అవును ఫ్రెండ్స్, చెమ్మగిల్లు కళ్ళల్లో కన్నీళ్ళెంతకాలం. అవును, ఎంతకాలం అని మనం ఏడుస్తూ ఉంటాము. మన దుఃఖ దినములు అనేవి సమాప్తమయ్యే రోజంటూ ఒకటి ఉంటుంది. దాని కొరకు నిరీక్షణతో, విశ్వాసంతో, ఓపికతో ఎదురు చూద్దాం. హల్లెలూయా, ఆమేన్.